అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇక్కడ Matrudevobhava యాజమాన్యానికి మరియు అదేవిధంగా ఇక్కడ ఉంటున్న అందరికీ కూడా మా యొక్క పోలీస్ శాఖ తరపు నుంచి, ఆదిభట్ల పోలీస్ శాఖ తరపు నుంచి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మేము మా సిపి గారు చాలా మానవతా దృక్పథంతో సీనియర్ సిటిజన్స్కు, వాళ్లకు ఎవరైతే తల్లిదండ్రులను పట్టించుకోకుండా వాళ్ళు ఎలోన్గా ఉంటున్నటువంటి వాళ్లకు మానసికంగా ధైర్యాన్ని నింపడం కొరకు సీనియర్ సిటిజన్ ప్రోగ్రామ్ వాళ్ళని మనం పోలీస్ వాళ్ళని ఫ్రీక్వెంట్గా కలిస్తే వాళ్ళలో మానసిక స్థైర్యం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అందుకొరకు కలవాలి అనేటటువంటి దానిలో మా అందరి సిబ్బందికి కానీ అందరికీ కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గౌరవ సిపి సార్ ఆదేశాల మేరకు మేము ఇక్కడ Matrudevobhava అనాథాశ్రమాన్ని ఇక్కడ రావడము, ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు మా పోలీస్ శాఖ తరపు నుంచి ఫ్రూట్స్ మరియు స్వీట్స్ కూడా పంచడం జరుగుతుంది. ఇక్కడ పోలీస్ తరపు నుంచి ఎక్కడ ఏ అవసరం కోరినా కూడా మేము చేయడానికి లోకల్ పోలీసులు ఇక్కడ మేము సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ once again thank you for all.
అందరికీ నమస్తే. ఈరోజు Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమంలో మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా మరి రాచకొండ సిపి గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓల్డేజ్ హోమ్కి మరి మన వంతు సహాయం అందించాలని వారి ఆజ్ఞ మేరకు ఆదిభట్ల పోలీస్ స్టేషన్ సిఐ గారు అయినటువంటి రవికుమార్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి 150 మంది యొక్క పెద్దవారికి తమకు తోచిన విధంగా మరి ఈరోజు దసరా పండుగ సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని సిఐ గారు రవికుమార్ గారి ఆధ్వర్యంలో మరి స్వీట్ల పంపిణీ, అలాగే పండ్ల పంపిణీ కార్యక్రమం మరి ఒక 150 మంది అభాగ్యులకి, ఈ యొక్క పెద్దవాళ్ళకి అందించినందుకు Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమం మరి ప్రతి ఒక్క పెద్దవాళ్ళకి తమ వంతు సహాయం అందించాలని మరి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి రాచకొండ కమిషనర్ గారు అయినటువంటి సుధీర్ బాబు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.